హాయ్ ఫ్రెండ్స్, మీరు చూసుకున్నారంటే మనం బెంగళూరు దగ్గరున్న Chikka Tirupati అండి, chinna tirupati దగ్గర అయితే మనం వచ్చేసాం. ఇది ఎంట్రన్స్లో ఉన్న ఆర్చ్ అండి. టెంపుల్ లోపల అలో ఉందా లేదా వీడియో మాకైతే తెలియదండి. సరే అనేసి చాలా రోజుల తర్వాత అయితే మేము వచ్చామండి. అంటే చాలామంది చెప్పినారు ఇక్కడ chinna tirupati ఒకసారి విజిట్ చేయండి బాగుంటుంది అని చెప్పేసి కొంతమంది తెలిసిన వాళ్ళు చెప్పారు. సో దానికైతే నేను రావడం అనేది జరిగిందండి. ఇక్కడ టెంపుల్ లోపల అయితే వీడియో తీయడానికి కూడా నేను ట్రై చేస్తాను, ఒకసారి చూడండి ఎలా ఉంది ఏమైనా టెంపుల్ చూపిస్తానండి. ఇక్కడ వచ్చేసి శ్రీ వెంకటేశ్వర స్వామి అయితే ఉంటారండి, tirumalaకు సంబంధించిన Chikka Tirupati. ఇది ఎక్కడా లేదండి, బెంగళూరు దగ్గర నుంచి సర్జాపూర్ అనేసి ఒక విలేజ్ అని ఉందండి. విలేజ్ అంటే విలేజ్ కాదండి, టౌన్ అండి, పెద్ద టౌనే. ఇక్కడ అయితే టెంపుల్ అయితే ఉండడం జరిగింది. సరే మేము వేరే వాళ్ళు చెప్పడానికి కోసం అయితే వచ్చాము. ఇంకోటి ఏమంటే మా ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొద్దిగా సపోర్ట్ చేస్తారంటే చాలా హ్యాపీగా ఉంటుందండి.
సపోర్ట్ ఇవ్వండి, మాకు కొంచెం.
ఏం లేదండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారని, మా వీడియో ఎక్కడి దాకా చేరుకుంది అనేసి మేము తెలుసుకోవాలి కదండి. దానికోసం చెప్తున్నాం, మీ ఊరు అనేది కామెంట్ చేయండి. Thank you so much అండి ఇదివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి. ఇంకా ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much అండి. మనం ఆలయం లోపలికైతే వెళ్ళిపోదామండి. ఈ ఆలయంలో వచ్చేసి వెంకటేశ్వర స్వామి అయితే ఉండడం జరిగింది, chinna tirupati అంటున్నారు. సరే దానికోసమే మేమైతే వచ్చామండి. ఇది ఎంట్రన్స్లో అయితే ఇలా ఉందండి. ఇక్కడ వచ్చేసి గోపురం అయితే వర్క్ అయితే జరుగుతూ ఉంది, ఇంకా కంప్లీట్ అయితే కాలేదండి. అదేనండి మెయిన్ ఎంట్రన్స్. కానీ మేము వేరే ద్వారం నుంచి రావడం జరిగింది, ఎందుకంటే అక్కడ వర్క్ కంప్లీట్ కాలేదు, అక్కడ రావడానికి ప్లేస్ లేదండి. దానికోసం అయితే మేము ఇటువైపు నుంచి వేరే దారి అయితే ఉందండి, ఆ దారి నుంచి వచ్చేసామండి. లోపలికైతే రావడం జరిగింది. ఇది ఆల్టరేషన్ చేస్తున్నారండి, పాత దీన్ని ఆల్టరేషన్ చేస్తున్నారు, వర్క్ పెయింటింగ్ వర్క్ ఇలాంటి చిన్న చిన్న పనులు ఉంటే వర్క్ చేస్తున్నారు. మనం ఇక tirupati లోపలకైతే ఎంటర్ అయిపోదామండి. స్వామివారి దర్శనం అయితే చేసుకునేస్తాం. చాలా రోజుల నుంచి మేము వీడియో పెట్టట్లేదండి. ఎందుకు పెట్టట్లేదంటే మాకు మీరు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తారంటే ఖచ్చితంగా మేము వీడియోస్ అయితే చేస్తుంటామని మీకు చూపిస్తాం. ఎక్కడెక్కడ ప్లేసెస్ ఏదేది ఉంది, టెంపుల్స్ కానీ టూరిస్ట్ ప్లేసెస్ ఏదైనా కానీ మేము మా ఛానల్లో పెట్టడం జరుగుతుంది. ఎక్కువగా మేము టెంపుల్స్ వీడియోస్ అయితే పెడుతుంటామండి. మీరు చూడవచ్చు, మా ఛానల్ ఒకసారి ఓపెన్ చేసి చూసారంటే మీకే తెలుస్తుందండి. ఎక్కువ అయితే టెంపుల్స్ వీడియోసే చేస్తున్నాము. మా కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోస్ ఫుల్గా వాచ్ చేయడానికి ట్రై చేయండి. ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి అనేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది ఈ వీడియోలో, కాబట్టి మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. చాలా బాగుందండి టెంపుల్ అయితే. మేము ఇది ఫస్ట్ టైం అయితే వచ్చాము. లోపల అంటే ఎవరు రద్దీగా అయితే లేదండి, చాలా ఫ్రీగానే ఉన్నది, ఎవరు లేరు. నాకే అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో దర్శనం అయితే అయిపోయిందండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్న టెంపుల్ అయితే మాకు చాలా సంతోషమైందండి వచ్చిన దానికి. నాకైతే బాగుండింది. పూజ సామాన్ తెచ్చి మేము పూజ చేసుకునేసి లోపల వెళ్ళాం. పూజారి అయితే ఉన్నారండి.
లోపల వచ్చేసి వీడియో అలో లేదనేసి అక్కడ బోర్డు వేశారండి. మేమైతే టెంపుల్లో పూజారిని అయితే కన్సల్ట్ అవ్వలేదు. మేబీ కన్సల్ట్ అవ్వంటే వీడియో తీసుకునేకేమన్నా మనకి పర్మిషన్ ఇచ్చింటారేమో తెలియదు. అక్కడ వచ్చేసి కన్నడ లాంగ్వేజ్ ప్రాబ్లం కాబట్టి నేను కన్సల్ట్ కాకుండా మన పూజ ఏముందో చేసుకునేసి నార్మల్గా పూజ అయితే మొక్కుకొని వచ్చేసామండి టెంపుల్కి వెళ్ళేసి. ఇది వచ్చేసి సబ్జాపుర దగ్గర అయితే టెంపుల్ ఉందండి. బెంగళూరు నుంచి చాలా దగ్గరే వస్తుంది. టెంపుల్స్కి రావడానికి బస్సెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మెజెస్టిక్ నుంచి కూడా ఉన్నాయి, చాలా బస్సెస్ ఉన్నాయండి. ఏమీ మీరు దిగులు పడాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడ ఆంధ్ర నుంచి చూసుకున్నారంటే కేజాపల్లి బెంగళూరు బస్సులో వెళ్ళాల్సి వస్తుంది. కొంచెం అయితే రిస్క్ అండి ఆంధ్ర నుంచి వెళ్ళడానికి. ఓన్ వెహికల్లో వెళ్ళాలంటే చాలా ఈజీగా అయితే వెళ్ళిపోవచ్చండి. ఒకసారి ప్లాన్ చేసుకొని మంచి ప్లేస్ అయితే మీరు మిస్ అవుతున్నారు.
వీటి మాత్రం ఎత్తుకొట్టి పెట్టేయండి. చాలా.
దర్శనానికి అయితే వెళ్ళిపోవాలని చెప్పారండి, చూసుకోవచ్చు. కొత్తగా అయితే వచ్చాం, ఏమీ తెలియదు. సో నో ప్రాబ్లం, రొమ్మ నండ్రి. ఆలయం వెనుక భాగంలో అయితే ఇలా ఉందండి, మీరు చూసుకోవచ్చు. ఆలయం గుడి లోపల వెనకాల సైడ్ అండి. లోపల సైడ్ అయితే వచ్చేస్తాం మనము. ఇలా ఉంటుంది. అంటే చాలా అంటే చాలా బాగుందండి టెంపుల్ అయితే. నాకైతే ఫుల్ హ్యాపీగానే అయింది, చాలా బాగుంది టెంపుల్ అయితే.